jagtial నియోజకవర్గం నుంచి TRS ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న Dr.Sanjay Kumar బుధవారం తన నామినేషన్ను దాఖలు చేశారు. పార్టీ కార్యాలయం నుండి వేలాది మంది అనుచరులు, అభిమానులు, సహచరులు కలిసి పట్టణ ప్రధాన వీధుల గుండా ర్యాలీగా వెళ్లారు. ఈ ర్యాలీలో వివిధ గ్రామాల నుండి ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారు. ముఖ్యంగా ముస్లిం మహిళలు ర్యాలీలో పాల్గొనడం విశేషం. ర్యాలీ పొడవునా పార్టీ ప్రచార పాటలతో ప్రధాన వీధులు మారుమోగాయి. పట్టణ ప్రధాన వీధులన్నీ గులాబీ మయమయ్యాయి. ర్యాలీలో భారీ సంఖ్యలో పార్టీ జెండాలు, అధినాయకుల కటౌట్లు చేతబూని ప్రత్యేక ప్రచార వాహనం ద్వారా ర్యాలీని కొనసాగించారు. ఒగ్గు కళాకారుల నృత్యాలు, మరోవైపు గోండుల గుస్సాడి నృత్యాలు, డప్పుల మోతల మధ్య Nomination ర్యాలీ విజయోత్సవ వేడుకలను తలపించింది. చిలుక సత్యం అనే తెలంగాణవాది పులివేష ధారణతో Dr.Sanjay Kumar జిందాబాద్ అని వీపుపై రాసుకుని తన అభిమానాన్ని చాటుకున్నాడు. తహసీల్ చౌరస్తా వరకు వెళ్లగానే TRS అభ్యర్థి Dr.Sanjay Kumar అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నిర్దేశించిన మేరకు ప్రతిపాదనలతో సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని Nomination పత్రాలను సబ్ కలెక్టర్ ఎన్నికల అధికారి శ్రీకేష్ బి లాట్కర్ కు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ jagtial నియోజకవర్గంలో ఉన్న సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో jagtial జిల్లాగా ఏర్పడుతుందని ఆయన స్పష్టం చేశారు. jagtial అభివృద్ధి జరగాలంటే TRS అభ్యర్థిగా ఎమ్మెల్యేగా తనను, నిజామాబాద్ ఎంపీగా కవితను గెలిపించాలని ప్రజలను ఆయన అభ్యర్థించారు.
ఇది అన్నపూర్ణ చౌరస్తా కాడికి, అదే శ్రీరామ్ టాకీ దగ్గర, శ్రీరామ్ టాకీ దగ్గర ఉన్నా. ఇటు కొంచెం ముంగట వెనక ముంగట.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు సంజయ్ కుమార్ గారి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నాలుగు.
Nomination వేయడం జరిగింది. మరి ఇప్పటికి కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రం పూర్తిగా ఏర్పడలేదు. ఈరోజు నేను Nomination చేసిన దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగానే ఉన్నది.
కిందికి పెట్టురా ముఖం
మరి ఇప్పుడు రాబోయే తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణకు పూర్తి న్యాయం చేసేలాగా పనిచేసే పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అని భావించి నేను తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఏయ్ ప్రసాద్
మరి అదేవిధంగా jagtial లో ఉన్న పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి తీవ్రంగా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు గత 14 సంవత్సరాలుగా ఉద్యమం చేసి తెలంగాణ దాదాపుగా సాధించారు. అయినా కానీ ఇంకా 10 సంవత్సరాలు
కిందికి పెట్టురా, కిందికి పెట్టు.
హైదరాబాద్ కానీ పొత్తులో ఉంది. దృష్ట్యా మరి తెలంగాణ రాష్ట్ర సమితిని గెలిపించవలసిందిగా నేను ప్రజలను కోరుతున్నా. మరి అదే కాకుండా jagtial కు ఒక ప్రత్యేకత రాబోతున్నది. jagtial జిల్లా కాబోతున్నది తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత. మరి ఒకసారి జిల్లా అయిన తర్వాత మనం ఒక మంచి వైద్య కళాశాల పెట్టుకోవచ్చు, ఒక మంచి యూనివర్సిటీ పెట్టుకోవచ్చు, మన రైల్వే లైన్ ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇవన్నీ అభివృద్ధి, jagtial అభివృద్ధి కావాలంటే తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిగా నన్ను మరియు అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి కవిత గారిని కూడా గెలిపించవలసిందిగా నేను కోరుతున్నా. సాధించి నేను ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.